అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు అంటే అంతర్ముఖులుగా అవ్వాలి, అనగా మౌనంగా ఉండాలి. నోటితో ఏమీ మాట్లాడకండి, అన్ని పనులు శాంతిగా చేయండి, ఎప్పుడూ అశాంతి వ్యాపింప చేయకూడదు. అన్నా అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనల్ని దరిద్రులుగా తయారు చేసే పెద్ద శత్రువు ఎవరు? క్రోధము. ఎక్కడ క్రోధము ఉంటుందో అక్కడ నీటి కుండ కూడా ఎండిపోతుందని చెప్తారు. వజ్ర వైడూర్యాలతో నిండుగా ఉండిన భారతదేశము కుండ ఈ భూతము కారణంగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మనల్ని నిరుపేదలుగా చేసేసాయి. క్రోధముతో ఉన్న మానవుడు స్వయం కాలిపోయి ఇతరులను కూడా కాల్చేస్తాడు. అందువలన ఆ ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి ఈ భూతమును తొలగించాలి. తండ్రి పిల్లలకు తెలుపుతున్నారు, మధురమైన పిల్లలు అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖత అనగా ఏమీ మాట్లాడకండి, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి కూర్చొని పిల్లలకు ఈ శిక్షణను ఇస్తారు. ఇందులో ఇక ఏమీ మాట్లాడే పనే లేదు, కేవలం అర్థం చేయిస్తారు. గృహస్థ వ్యవహారంలో ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి అని తండ్రి మనకిప్పుడు అర్థం చేయిస్తున్నారన్నా. అరే చింటూ, ఇప్పుడు బాబా తెలుపుతున్నారు, క్రోధము అనేది చాలా పెద్ద భూతము. దీన్ని యుక్తియుక్తంగా పారద్రోలాలి. నోటి ద్వారా ఎటువంటి కఠిన శబ్దాలు కూడా రాకూడదు. ఇవి చాలా నష్టకారకం. వినాశనం కూడా క్రోధము ద్వారానే జరుగుతుంది కదా. క్రోధము ఉన్న ఇంటిలో చాలా అశాంతి ఉంటుంది. మనము కోపపడితే తండ్రికి అపకీర్తి తెచ్చిన వారము అవుతాము. ఈ భూతాలను పారద్రోలాలి. ఒక్కసారి పారద్రోలితే మళ్ళీ అర్ధకల్పం వరకు ఈ భూతాలు ఉండనే ఉండవు. ఈ ఐదు వికారాలు ఇప్పుడు పూర్తి ఫోర్స్లో ఉన్నాయి. ఇటువంటి సమయంలోనే వికారాలు పూర్తి ఫోర్స్లో ఉన్నప్పుడే తండ్రి వస్తారు. ఈ కన్నులు చాలా పెద్ద నేరము చేస్తాయి. నోరు కూడా నేరము చేస్తుంది. జోరుగా మాట్లాడినందున మనుషులు తప్పించిపోతారు, ఇంటిని కూడా తప్పింపచేస్తారు. కామము, క్రోధము ఈ రెండు చాలా పెద్ద శత్రువులు. క్రోధి మానవులు స్మృతి చేయలేరు. స్మృతి చేయువారు సదా శాంతిగా ఉంటారు. మాలో ఏ భూతము లేదు కదా అని మీకు మీరే ప్రశ్నించుకోవాలి. మోహభూతము, లోభభూతము కూడా ఉంటాయి. లోభభూతము కూడా తక్కువైనదే కాదు. ఇవన్నీ భూతాలే. ఎందుకంటే ఇది రావణ సైన్యము. అన్న తండ్రిని భక్తి మార్గంలో ఎంత పెద్ద లింగంగా చూపిస్తారు. తండ్రి కూడా చాలా చిన్నవారే, అలాగే ఆత్మ కూడా చిన్నదే. అందరూ ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని స్మృతి చేస్తారు. ఈ మాటలు అనేది ఎవరు? ఆత్మయే అంటుంది. తన తండ్రిని స్మృతి చేస్తుంది. అందువలన తండ్రి తన పిల్లలకు చెప్తున్నారు, మన్మనాభవ.
మధురాతి మధురమైన పిల్లలు అంతర్ముఖులుగా ఉండండి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు చూసేదంతా సమాప్తమవ్వనున్నది. ఆత్మ మాత్రం శాంతిలో ఉంటుంది. ఆత్మ శాంతిధామానికి వెళ్ళాలి. ఎంతవరకు ఆత్మ పవిత్రంగా అవ్వదో అంతవరకు శాంతిధామంలోకి వెళ్ళలేదు. ఋషులు, మునులు మొదలైన వారంతా శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. తండ్రి చాలా సులభమైన యుక్తిని తెలుపుతున్నారు. అయితే చాలామంది పిల్లలు శాంతిగా ఉండరు, గృహస్థంలో ఉంటారు, కొంచెం కూడా శాంతిగా ఉండరు అని బాబాకు తెలుసు. కొంత సమయం సేవా కేంద్రాలకు వెళ్ళి అంతరికంలో శాంతిగా ఉంటూ తండ్రిని స్మృతి చేయాలి అని అనుకుంటారు. కానీ అది కూడా ఉండలేరు. అరే చింటూ, ఈ ఐదు భూతాలే భారతదేశాన్ని పూర్తిగా నిరుపేదగా చేసేశాయి. డ్రామా ఎలా తయారై ఉందో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. అందుకే బయట నుండి అప్పులు తీసుకుంటూ ఉంటారు. భారతవాసులకే తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ఈ చదువు ద్వారా మీకు అపారమైన ధనం లభిస్తుంది. ఇది అవినాశి చదువు. దీన్ని అవినాశి తండ్రి చదివిస్తున్నారు. భక్తి మార్గంలో ఎంతో సామాగ్రి ఉంది. ఈ బాబా బాల్యం నుండి గీత చదివేవాడు, నారాయణ్ణి పూజించేవాడు. జ్ఞానము ఏమాత్రము లేదు. నేను ఆత్మను, వారు మా తండ్రి అనే జ్ఞానము కూడా లేదు. అందుకే ఎలా స్మృతి చేయాలి అని అడుగుతారు. అరే, మీరు భక్తి మార్గంలో స్మృతి చేస్తూ ఓ భగవంతుడా రండి, మాకు మార్గదర్శకులై ముక్తినివ్వండి అని వేడుకున్నారు. ముక్తి, జీవన్ముక్తి కొరకు ఆ మార్గదర్శకుడు లభించారు. తండ్రి ఈ పాత ప్రపంచం నుండి అసహ్యం కలిగించారు. ఇప్పుడు ఆత్మలన్నీ నల్లగా ఉన్నాయి కనుక వాటి వాటికి తెల్ల ఇలాంటి తెల్ల శరీరాలు ఎలా లభిస్తాయి? భలే చర్మము ఎంత తెల్లగా ఉన్నా ఆత్మ నల్లగానే ఉంది కదా. తెల్లని అందమైన శరీరం కలవారికి చాలా నష ఉంటుంది. ఆత్మ తెల్లగా ఎలా అవుతుందో మానవులకు తెలియదు. అందుకే వారిని నాస్తికులు అని అంటారు. వారికి రచయిత అయిన తండ్రి గురించి కానీ వారి రచన గురించి కానీ తెలియదు. అన్న, ఈ ఐదు వేల సంవత్సరాలకు ఎన్ని నెలలో, ఎన్ని గంటలో, ఎన్ని సెకండ్లో మనకు తెలుసు. ఎవరైనా లెక్కిస్తే తెలిసిపోతుంది. లెక్కించిన తరువాత ఈ వృక్షంలో కల్పంలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని మాసాలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని సెకండ్లు ఉంటాయని రాయవచ్చు. అప్పుడు మానవులు వీరు చాలా ఖచ్చితంగా తెలుపుతున్నారు అని అంటారు. ఎనభై నాలుగు జన్మల లెక్కాచారం తెలుపుతారు. అటువంటప్పుడు కల్పం ఆయువుని ఎందుకు తెలుపలేము? పిల్లలకు ముఖ్యమైన విషయం తెలుపుతున్నాము. ఎలాగైనా భూతాలను పారద్రోలాలి. ఈ భూతాలు మనల్ని పూర్తిగా సర్వనాశనం చేసేశాయి. మనుష్య మాతృలందరిలోనూ భూతాలు ఉండని ఉన్నాయి. భ్రష్టాచారముతోనే జన్మిస్తారు. అక్కడ భ్రష్టాచారము ఉండదు. రావణుడే ఉండడు. రావణుడు అంటే ఎవరో ఒక ఎవరికీ తెలియదు. మీరు రావణునిపై విజయం పొందుతారు. తర్వాత రావణుడు ఉండనే ఉన్నాడు. ఇప్పుడు పురుషార్థము చెయ్యాలి. తండ్రి వచ్చారు కనుక వారి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. అరే చింటూ, బాబా మనకి ఈరోజు ధారణ చేయమని ఏం చెప్తున్నారంటే, మనలో ఏ భూతము లేదు కదా, కనులు వికారపూరితంగా అవ్వడం లేదు కదా, గట్టిగా జోరుగా మాట్లాడడం లేదు కదా, లేక శాంతిని వ్యాపింపచేసే సంస్కారం లేదు కదా, లోభ మోహ వికారాలు సతాయించడం లేదు కదా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలంట. ఏ దేహదారిపైన మన మనసు లగ్నమవ్వరాదు. దేహ సహితంగా అన్నీ మరిచి స్మృతియాత్ర ద్వారా స్వయంలో ఆత్మిక బలమును నింపుకోవాలి. ఒకసారి భూతాలను పారద్రోలి అర్ధకల్పం వరకు వాటి నుండి విడుదల పొందాలి. అన్న బాబా మనకి వరదానం ఏమిస్తున్నారు అంటే, ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకుని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తింప చేసుకునే ఫస్ట్ డివిజన్కు అధికారి భవ. ఒక అడుగు ధైర్యంగా వేస్తే పదమాల అడుగుల సహాయం లభిస్తుంది. డ్రామాలో ఈ విధానం యొక్క విధి నిశ్చయింపబడింది. ఒకవేళ విధానంలో ఈ విధి లేకుంటే అందరూ విశ్వానికి మొదటి రాజులుగా అయిపోయేవారు. నెంబర్ వారుగా అయ్యే విధానం అనేది ఈ విధి కారణంగానే తయారవుతుంది. కనుక ఎంత కావాలో అంత ధైర్యం ఉంచండి, సహాయం తీసుకోండి. సమర్పణ అయిన వారు గాని ప్రవృత్తిలోని వారు గాని అందరికీ అధికారం సమానంగా ఉంది. కానీ విధి ద్వారా సిద్ధి కలుగుతుంది. ఈ ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకుని నిర్లక్ష్యం చేసే లీలను సమాప్తం చేస్తే ఫస్ట్ డివిజన్ యొక్క అధికారం లభిస్తుంది. సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారంగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.